శ్రీమాత్రే నమః. స్వప్నశాస్త్రంలో మనకి స్వప్నంలో బంగారు ఆభరణాలు, నవరత్నాలు ఇటువంటివి మనం సేకరించినట్టు లేదా మనకు దొరికినట్టు స్వప్నంలో కనిపించినట్టయితే మంచి స్వప్నం అని గత భాగంలో చెప్పడం జరిగింది. అయితే ఇందులో చిన్న మార్పు ఉంది. మనకి భూమి నుంచి కానీ లేదా ఏదైనా నిధి రూపంలో కానీ నిక్షేపం రూపంలో కానీ మనకు లభించినట్టు కల వచ్చినట్టయితే అది మన ఆర్థికంగా పర్వాలేదు, భయపడక్కర్లేదు అని చెప్పి మనం సంపాదించినటువంటి సంపాదన ద్వారా కానీ లేదా మనం చేసేటువంటి పనుల ద్వారా కానీ మన మనస్సు, మెదడు మనకు సంకేతాలు పంపిస్తూ పంపిస్తున్నట్టుగా మనం భావించాలి. అదే బంగారం కానీ ధనం కానీ ఎవరి చేతిలోంచైనా మనం తీసుకున్నట్టు కానీ స్వప్నం వస్తే మనకు ఉండేటువంటి రుణాలు ఎక్కువైనట్టు, వాటిని తీర్చడానికి కొన్ని ఇబ్బందులు ముందు ముందు ఎదురయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి మన మనస్సు, మెదడు చెప్తున్నట్టుగా మనం స్వీకరించాలి. శ్రీమాత్రే నమః.